Hello friends, welcome back to our channel. ఇవాల్టి రెసిపీ ఏంటనుకుంటున్నారా? పిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ ఇష్టపడే చికెన్ పిజ్జా ఈ తీరులో ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా, క్విక్గా, టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ చికెన్ పిజ్జా వీడియో చూసే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్లో వీడియోస్ అనేది డైలీ అప్లోడ్ చేస్తున్నానండి, ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో మరి చూసేద్దామా అండి. ముందుగా బౌల్ తీసుకొని బౌల్లోకి one tablespoon sugar add చేసుకోవాలి. ఈ షుగర్లోకి వేడి నీళ్ళు యాడ్ చేసుకోవాలండి. ఈ వేడి నీళ్ళు అనేది హాఫ్ గ్లాస్ యాడ్ చేసుకోవాలండి. ఒక కప్పు పిండికి హాఫ్ గ్లాస్ అయితే సరిపోతుంది. మనం ఏ కప్పుతో అయితే పిండిని తీసుకుంటామో అదే కప్పుతో వాటర్ కూడా తీసుకోవాలండి. కరెక్ట్గా సరిపోతుంది మనకి. అప్పుడు ఇలా వేడి నీళ్ళు యాడ్ చేసిన తర్వాత మనం వేసిన షుగర్ మొత్తం మెల్ట్ అయ్యే విధంగా స్పూన్తో ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. షుగర్ మొత్తం మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి one tablespoon dry yeast add చేసుకోవాలండి. ఈ డ్రై ఈస్ట్ అనేది మనకి సూపర్ మార్కెట్లో చక్కగా దొరుకుతుందండి బయట. ఈ dry yeast one tablespoon add చేసుకుని చక్కగా ఒక్కసారి మిక్స్ చేసుకుని మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేయాలండి. అలా పెట్టడం వల్ల మనకి ఈస్ట్ అనేది బాగా పొంగుతూ వస్తుందండి. ఓ పది నిమిషాలు పక్కన పెట్టి చూస్తే చూడండి, ఇలా పొంగుతూ రావాలండి. ఇలా పొంగలేదు అనుకుంటే మనకి ఈస్ట్ అనేది డేట్ అన్నా ఎక్స్పైరీ డేట్ అయిపోయి ఉంటుందండి. చెక్ చేసుకొని ఓసారి చూసి చేసుకోండి. చక్కగా ఇలా పొంగినప్పుడే మనకి పిజ్జా బేస్ అనేది చక్కగా వస్తుందండి. చక్కగా ఇప్పుడు జల్లెడ తీసుకుని జల్లెడలోకి ఒక కప్పు వరకు మైదా పిండి యాడ్ చేసుకోవాలండి. ఈ మైదా పిండి వద్దు అనుకుంటే హెల్తీగా చేసుకోవాలి అనుకున్నప్పుడు ఈ మైదా పిండి ప్లేస్లో మీరు గోధుమ పిండి అయినా యూజ్ చేసుకోవచ్చండి. చక్కగా ఇలా మైదా పిండి తీసుకొని ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఈ సాల్ట్ అనేది మీరు తీసుకున్న పిండి క్వాంటిటీని బట్టి సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. చక్కగా ఇలా తీసుకున్న తర్వాత జల్లించేసుకోవాలండి. పిండిని ఖచ్చితంగా ఇలా జల్లించుకున్నప్పుడే మనకి పిజ్జా బేస్ అనేది చక్కగా వస్తుందండి, పర్ఫెక్ట్గా ఉంటుంది. చక్కగా ఇలా జల్లించేసి పక్కన తీసి పెట్టేసుకోవాలండి. డస్ట్ ఏమన్నా ఉంటే ఇప్పుడు స్పూన్తో కొద్దిగా కలుపుకోవాలండి. మనం వేడి నీళ్ళు యాడ్ చేసాం కదండి. ఈ పిజ్జా బేస్ అనేది ప్రిపేర్ చేసుకునేటప్పుడు చక్కగా మనం టూ టిప్స్ పాటించామంటే చక్కగా మనం పిజ్జా బేస్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. మనం ఈస్ట్ కలిపిన తర్వాత పొంగుతూ రావాలండి. ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకున్న తర్వాత అలా పొంగినప్పుడే మనకి పిజ్జా బేస్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అదొక టిప్ పాటించుకోవాలండి. అదేవిధంగా మనం పిండి తడిపిన తర్వాత చక్కగా పిండిని ఎంత బాగా మనం పిండిని కలుపుకోగలిగితే పిజ్జా బేస్ అనేది అలా పొంగుతూ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు పిండి మొత్తం ఇలా మిక్స్ చేసుకొని కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని ఒక పది నిమిషాల పాటు పిండిని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందామండి.
ఇలా కలుపుకున్న పిండి ఖచ్చితంగా ఒక పది నుంచి పదహైదు నిమిషాలు పక్కన పెట్టుకోండి. అప్పుడే మనకి ఈ పిండి అనేది పొంగుతూ చక్కగా వస్తుందండి. పైన అయితే ఆయిల్ కాస్త అప్లై చేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు చిన్న చిన్న పీసెస్గా చికెన్ ముక్కలు కట్ చేసుకోవాలండి. చూడండి, ఇంత చిన్నగా ఉండాలండి. మనం పిజ్జా పైన యాడ్ చేసుకోవటానికి చికెన్ అనేది ఎంత వీలు పడితే అంత చిన్ని ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇందులోకి చిటికెడు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని ఓ హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ యాడ్ చేసుకొని చక్కగా మొత్తం మిశ్రమాన్ని ఒక్కసారి బాగా కలియబెట్టుకోవాలండి. ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది అస్సలు యాడ్ చేయకండి. చక్కగా ఇలా పట్టించేసుకొని మీకు కావాలి అంటే ఫుడ్ కలర్ కాస్త యాడ్ చేసుకోండి. మనకి చికెన్ అనేది మంచి కలర్ఫుల్గా కనిపిస్తుందండి. మీకు ఫుడ్ కలర్ వద్దు అనుకుంటే పూర్తిగా స్కిప్ చేయొచ్చండి, ఏం పర్లేదు. ఫుడ్ కలర్ యాడ్ చేయటం వల్ల హెల్త్కి అయితే అంత మంచిది కాదండి, కానీ చూడటానికి బాగుంటుంది కాబట్టి కాస్త ఫుడ్ కలర్ యాడ్ చేశానండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో two tablespoon oil add చేసుకోవాలండి. ఇందులోకి మనం మిక్స్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఈ చికెన్ని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టిన తర్వాత ఇలా ఫ్రై చేసుకుంటే మనకి చికెన్ అనేది చక్కగా వేగుతుందండి. ఈ చికెన్ పిజ్జా ప్రిపేర్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ముందు రోజుగానే మనం చికెన్ని తెచ్చుకుని సాల్ట్ వాటర్లో వన్ డే వరకు అలా వంచేసామంటే ఈ చికెన్ అనేది సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా చక్కగా వస్తుందండి. సెకండ్ డే మనం చికెన్ పిజ్జా ప్రిపేర్ చేసుకున్నామంటే చూడండి, చక్కగా ఇలా వేపుకొని పక్కన తీసి పెట్టేసుకోవాలండి. ఇలా వేగితే సరిపోతుందండి, మరి ఎక్కువగా వేపుకోని అవసరం లేదండి. మనం పిజ్జా బేక్ చేసేటప్పుడు కూడా కుక్ అవుతుంది కాబట్టి చక్కగా ఇలా వేపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు తీసి పక్కన పెట్టేసుకుందామండి. చూడండి, ఓ పది నిమిషాల తరువాత పిండిని చూసామంటే ఇలా పొంగుతూ రావాలండి. ఇప్పుడు పిండిని మనం ఎంత వీలు పడితే అంత చక్కగా ఈ పిండిని పొడి పిండి కాస్త చల్లుకుంటూ ఈ విధంగా చేతితో మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసినప్పుడే మనకి పిజ్జా బేస్ అనేది పొంగుతూ చక్కగా చాలా బాగా వస్తుందండి. ఇదైతే ఖచ్చితంగా పాటించండి. పిండిని ఎంత చక్కగా ఎంత వీలు పడితే అంత కలుపుకోవాలండి. కొద్ది కొద్దిగా పొడి పిండిని యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలండి. మనం ఇలా కలిపే ప్రాసెస్లో మనకి ఈ పిండి అనేది బాగా జిగురుగా చేతికైతే అంటుకుంటూ ఉంటుందండి. ఏం పర్లేదు, మనం పొడి పిండి చల్లుకుంటూ ఇలా చాలా వరకు ఒత్తుకోవాలండి. ఇలా నొక్కుకున్నప్పుడే పిండి అనేది పర్ఫెక్ట్ పిజ్జా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒక ఐదు నిమిషాల పాటు ఈ పిండిని ఇలా కలుపుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా సాఫ్ట్గా రావాలండి. ఇప్పుడు మనకి రెండు పిజ్జాలు వస్తుందండి. నేను చేసిన పిండి క్వాంటిటీకి చక్కగా టూ పార్ట్స్గా విడదీసుకొని మనకి పూరీ కర్రతో ఏమీ అవసరం ఉండదండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది ఈ పిండి కాబట్టి చేతితోనే ఇలా ఫ్రెష్ చేసుకుంటే సరిపోతుందండి. మనకి ఎంత సైజు కావాలో చూసుకుని చక్కగా ఇలా చేతితో ప్రెస్ చేసేసుకోండి. ఎక్కువ మందంగానూ ఉండకూడదు, అలా అని పలచగాను ఉండకూడదండి. ఈ పిజ్జా బేస్ అనేది చూసుకోండి, వీడియోలో చూపిస్తున్న విధంగా మీడియం సైజులో నొక్కుకోవాలండి. మనం సింపుల్గా చేతితో నొక్కామంటే చక్కగా వచ్చేస్తుందండి. మనం పూరీ కర్ర పెట్టి అలా నొక్కుకోవాల్సిన అవసరం ఏమీ లేదండి. ఇప్పుడు అంచు భాగంలో కాస్త ఫోల్డ్ చేసుకోవాలండి. ఈ పిజ్జా బేస్ అనేది ప్రిపేర్ చేసి స్టోర్ చేసుకున్నామంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం చికెన్ పిజ్జా అయినా లేదా వెజిటేబుల్ పిజ్జా అయినా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. పిజ్జా చేసుకోవాలి అంటే ఏదో పెద్ద యుద్ధం చేసినట్టు ఉంటుందండి, కానీ అదేమీ కాదండి. చాలా సింపుల్గా మన ఇంట్లో ఉన్న వాటితోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీకు డ్రై ఈస్ట్ దొరకలేదు అనుకున్నప్పుడు ఈనోతైనా కూడా ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. చక్కగా ఇలా అంచుల భాగం చుట్టేసుకున్న తర్వాత ఫోర్క్ తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఘాట్లు పెట్టేసుకోవాలండి. మీరు ఫస్ట్ టైం పిజ్జా ప్రిపేర్ చేసుకోవాలి అనుకున్నప్పుడు లాస్ట్ టైం మన ఛానల్లో పిజ్జా బేస్ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అప్లోడ్ చేస్తున్నానండి. ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఈ పిజ్జా బేస్ అనేది ప్రిపేర్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఇలా ఘాట్లు పెట్టుకోవాలండి. ఇలా ఘాట్లు పెట్టుకుని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్ని బాగా హీట్ చేసుకోవాలండి. అలా హీట్ చేసుకున్న ప్యాన్ పైన మనం ప్రిపేర్ చేసుకున్న పిజ్జా బేస్ అనేది పెట్టుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు కాల్చుకోవాలండి. చూడండి, చక్కగా ఇలా రెండు వైపులా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోండి. మళ్ళీ మూత పెట్టేసి లో ఫ్లేమ్లో మాత్రమే ఇలా పిజ్జా బేస్ని ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా ఎన్ని పిజ్జా బేస్లైనా ప్రిపేర్ చేసి స్టోర్ చేసుకోవచ్చండి. చక్కగా ఈ పిజ్జా బేస్ పైన మనం పిజ్జా సాస్ అనేది అప్లై చేసుకోవాలండి. నెక్స్ట్ వీడియోలో పిజ్జా సాస్ ఎలా ప్రిపేర్ చేయాలో అప్లోడ్ చేస్తానండి. ఖచ్చితంగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ పిజ్జా పైన ఈ పిజ్జా సాస్ అనేది చక్కగా అప్లై చేసేసుకోవాలండి. ఈక్వల్గా మొత్తం అప్లై చేసుకోవాలండి. ఈ విధంగా పిజ్జా సాస్ అప్లై చేసుకున్న తర్వాత మనం బేక్ చేసుకునే ట్రేలోకి ఈ పిజ్జా బేస్ అనేది పెట్టుకోవాలండి. నేను ఓవెన్లో ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. లాస్ట్ వీడియోలో నేను స్టవ్ పైన పిజ్జాని ఎలా బేక్ చేసుకోవాలో చూపించానండి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియోని చూడండి. వీడియోలో చూపిస్తున్న విధంగా పిజ్జా సాస్ అనేది అప్లై చేసిన తర్వాత సన్న స్లైసెస్గా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను పెట్టుకోవాలండి. ఈ ఉల్లిపాయలు మీకు ఎంత ఇష్టపడితే అంత పెట్టుకోవచ్చండి. దీనికి కొలతేమీ లేదండి.
మన ఆరోగ్యం మన చేతుల్లోనే అన్నట్టుగా చక్కగా మన చేతులతో మనమే ఇలా పిజ్జాని ప్రిపేర్ చేసి మన పిల్లలకి చక్కగా పెట్టుకోవచ్చండి. పిజ్జా అంటే ఇష్టపడని పిల్లలు ఎవ్వరూ ఉండరు కదండి. బయట ఫుడ్కి బాగా ఈ రోజుల్లో అలవాటు పడ్డారు కాబట్టి ఖచ్చితంగా ఈ పిజ్జా అంటే చాలా ఇష్టంగా తింటారండి. మరి హెల్తీగా ప్రిపేర్ చేసి పెట్టాలి అంటే మనం మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి యాడ్ చేసుకుని చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా ఉల్లిపాయలు పెట్టుకున్న తర్వాత సన్నగా స్లైసెస్గా కట్ చేసుకున్న టమోటా ముక్కలు కూడా ఇదే ప్రాసెస్లో పెట్టుకోవాలండి. ఓవెన్లో బేక్ చేసుకున్నప్పుడు మనకి పిజ్జా అనేది ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో మనం స్టవ్ పైన బేక్ చేసుకున్నా కూడా అంతే పర్ఫెక్ట్గా వస్తుందండి. లాస్ట్ వీడియోలో నేను స్టవ్ పైన ఎలా బేక్ చేసుకోవాలో అప్లోడ్ చేస్తున్నాను కదండి. ఖచ్చితంగా మీరు ఆ వీడియోని చూడండి. చక్కగా ఇలా టమోటా ముక్కలు కూడా యాడ్ చేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసి ఉంచుకున్న చికెన్ ముక్కలు కూడా యాడ్ చేసేసుకోవాలండి. మీకు ఎంత క్వాంటిటీ కావాలన్నా యాడ్ చేసుకోవచ్చండి. చక్కగా మనం ఈ విధంగా చికెన్ పీసెస్ని యాడ్ చేసుకోవాలి. భలే టేస్టీగా ఉంటుందండి. ఖచ్చితంగా ఈ చికెన్ పిజ్జా అయితే మీరందరూ ట్రై చేయండి. ఇప్పుడు అదే ప్రాసెస్లో సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ కూడా పెట్టుకోవటమే అండి. అన్ని ఇంగ్రీడియంట్స్ ఉన్నప్పుడే ఈ పిజ్జా ప్రిపేర్ చేసుకోవాలి అని ఏమీ లేదండి. మనకి క్యాప్సికమ్ దొరకలేదు అనుకున్నప్పుడు బజ్జీ మిరపకాయలు ఉన్నా కూడా ఇదే ప్రాసెస్లో సన్నగా కట్ చేసి యాడ్ చేసుకుంటే పిజ్జా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా సన్నగా కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలైనా సరే లేదా బజ్జీ మిరపకాయలైనా సరే అండి, ఇలా పెట్టుకుంటే సరిపోతుందండి. మీరు క్యాప్సికమ్ ముక్కలైనా పెట్టుకోండి, లేదా మీకు క్యాప్సికమ్ దొరకలేదు అనుకున్నప్పుడు బజ్జీ మిరపకాయలు ఉంటాయి కదండి, సన్నగా కట్ చేసుకొని అవైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు తురిమి పెట్టుకున్న చీజ్ని యాడ్ చేసుకోవాలండి. ఈ చీజ్ అనేది అన్సాల్టెడ్ చీజ్ అండి. చక్కగా ఇలా మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత చీజ్ని తురిమి యాడ్ చేసుకోవటమే అండి. ఖచ్చితంగా ఈ చీజ్ అనేది అన్సాల్టెడ్ చీజ్ని మాత్రమే యాడ్ చేసుకోండి. ఇప్పుడు చిల్లీ ఫ్లేక్స్ యాడ్ చేసుకోవచ్చండి. మీ దగ్గర అవైలబిలిటీలో ఉంటే చిల్లీ ఫ్లేక్స్ యాడ్ చేసుకోండి. నేను ఇంట్లో ఉన్న వాటితోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. నేను చిల్లీ ఫ్లేక్స్ కూడా యాడ్ చేయలేదండి. టేస్ట్ అయితే ఏమాత్రమూ మారలేదండి. భలే రుచికరంగా వచ్చిందండి. మీరు ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేయండి. ఇంట్లో ఉన్న వాటితోనే నేను ప్రిపేర్ చేసిన విధంగా ఓసారి చికెన్ పిజ్జా ప్రిపేర్ చేసి చూడండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. రుచి అయితే ఏమాత్రమూ తగ్గదండి. చిల్లీ ఫ్లేక్స్ అనేది మీకు అవైలబుల్గా ఉంటే యాడ్ చేసుకోండి, లేదు అన్న ఏం పర్లేదండి. చక్కగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. భలే టేస్టీగా ఉంటుందండి. నిజం చెప్తున్నానండి. ఓసారి నేను చేసిన ప్రాసెస్లో ఈ చికెన్ పిజ్జాని ట్రై చేయండి. భలే టేస్టీగా ఉంటుందండి. ముందుగానే ఓవెన్ని ప్రీ హీట్ చేసుకో ఉండాలండి.
మనం స్టవ్ పైన బేక్ చేసుకునే వాళ్ళకి ట్వంటీ మినిట్స్ వరకు బేక్ చేసుకుంటే సరిపోతుందండి. వీడియోలో చూపిస్తున్న విధంగా మనం స్టవ్ పైన పెట్టుకొని ఒక ట్వంటీ మినిట్స్ బేక్ చేసుకుంటే సరిపోతుంది. ఓవెన్లో బేక్ చేసుకోవాలి అంటే వన్ సెవెంటీ డిగ్రీ సెల్సియస్ దగ్గర ఒక పదహైదు నిమిషాల పాటు బేక్ చేసుకుంటే మనకి పిజ్జా అనేది పర్ఫెక్ట్గా బేక్ అవుతుందండి. చూడండి, రుచికరమైన చికెన్ పిజ్జా మనకి రెడీ అయిపోయిందండి. హెల్తీగా మనం ఇంట్లో ఉన్న వాటితోనే పిల్లలకు నచ్చే విధంగా మన చేతులతో మనమే ప్రిపేర్ చేసి పెట్టచ్చండి. మనం బయట ఫుడ్స్ తిన్నామంటే హెల్త్ కూడా అంత బాగోదు కదండి. మరి ఈ టేస్టీ టేస్టీ చికెన్ పిజ్జా మీరు కూడా ప్రిపేర్ చేసి ఎంజాయ్ చేయండి. ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.